అనూహ్యంగా రాజకీయాలకు వచ్చి అమాత్యవర్యుడిగా ఎదిగిన డాక్టర్ సీదిరి అప్పలరాజు పలాస అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైకాపా అభ్యర్థిగా రెండోసారి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు వారితో మాట్లాడుతున్నాం మనం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం వేణు గారు. జయం వ్యూయర్స్ అందరికీ కూడా శుభోదయం.
పలాస అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెబుతూ ఉన్నప్పటికీ ప్రత్యర్థి వర్గం దీనిని ప్రతికూలమైనటువంటి పరిస్థితులకు తీసుకెళ్తుంది. దీని మీద
యాక్చువల్లీ ఈ 60 నెలల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మా నియోజకవర్గంలో గతంలో జరగనన్ని అభివృద్ధి కార్యక్రమాలని పద్ధతి ప్రకారం చేసుకోగలిగాం. ఈ నియోజకవర్గాన్ని ఇతర నియోజకవర్గాలతో పోటీలో పెట్టడానికి అవసరమైనటువంటి అన్ని రకాల మౌలిక వసతులు కల్పించుకోవడం జరిగింది. ప్రతిపక్షం వాళ్ళకి ఇక్కడ రాజకీయాలు చేయటానికి ఎలాంటి అర్హత లేదు వాళ్ళకి వాస్తవానికి. సో అందుకని ఎప్పుడైతే వాళ్ళ క్యాండిడేచర్ మీద డౌట్ వచ్చిందో అప్పటి నుంచి ఒక రకమైనటువంటి ప్రచారానికి తెరతీశారు. ప్రతిరోజు డబ్బులు ఇచ్చి గ్రామాల నుంచి 10 మంది 20 మందిని తెచ్చుకోవడం, వాళ్ళకు కండువాలు వేయడం, అదేదో జరిగిపోయింది అన్నట్టు రోజు ఆ తోక పత్రికల్లో రాయించుకోవటం, కేవలం నన్ను తిట్టడానికి ఒక పత్రిక పెట్టుకుని దానిలో రాయించుకోవటం, ఇదే పని. సరే, ఎక్కడ వాళ్ళ ప్రచారంలో ఎక్కడ ప్రజల్లో స్పందన ఉండదు. మీ మిట్ట మధ్యాహ్నం మండు టెండలో సైతం వెళ్తూ ఉంటాం చాలా గ్రామాలకి. ఇప్పుడు కూడా మీరు నాతో పాటు వస్తూ ఉన్నారు. లొత్తూరు అన్నటువంటి పంచాయతీ వెళ్తాం ఇప్పుడు మనం. మీరు చూడండి, గ్రామాల్లో ఉన్న చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అందరూ కూడా మనతో పాటుగా ప్రచారంకి వచ్చేస్తారు. ఇది ప్రజల్లో ఉన్నటువంటి న్యాచురల్గా ఉండేటటువంటి ప్రతిస్పందన, న్యాచురల్గా ఉండేటటువంటి ప్రతిస్పందన. మేబీ ఈ రకమైనటువంటి అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబ సభ్యులు, ఇన్ the sense YSR కుటుంబ సభ్యులమైన మాకు తప్ప వేరెవరికి కూడా ఇలాంటి అదృష్టం ఉండదని నేనైతే భావిస్తాను. ప్రజల్లో చాలా పాజిటివిటీ ఉంది. గతం కంటే ఓటు బ్యాంక్ అనేది ఖచ్చితంగా 78% అన్ని నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వల్ల పెరిగిందని నేనైతే చాలా బలంగా నమ్ముతాను.
చంద్రబాబు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు, అది కూడా పలాస నియోజకవర్గం వచ్చినప్పుడు మిమ్మల్నే టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. జూనియర్ సైకో అని ఒక కామెంట్ చేశారు. అలాగే ఆసుపత్రి అంతగా అభివృద్ధి చెందలేదని కూడా మౌలిక సదుపాయాలు లేవని అంటున్నారు. దీని మీద
చేతకాని వాడు 100 మాట్లాడతాడు.
మాకు మెడికల్గా ఒక రకమైనటువంటి సైకాట్రిక్ జబ్బు ఒకటి ఉంది, కన్వర్షన్ డిజార్డర్ అంటాం. కన్వర్షన్ డిజార్డర్ అంటే ఏంటంటే ఆ పర్టికులర్ పేషెంట్ తనలో ఉన్నటువంటి యాంగ్జైటీ లేదా అప్రహెన్షన్, ఆందోళన ఏదైనా ఉన్నప్పుడు దానిని రకరకాలుగా ఎక్స్ప్రెస్ చేస్తారంటే ఫిట్స్ వచ్చినట్టుగాను లేకపోతే మూర్చిపోయినట్లుగాను, మ్యాలింగరింగ్ అంటారు. సో తనకేదో బాగలేదు అన్నట్టుగాను ఆ పర్టికులర్ అప్రహెన్షన్ని, ఆందోళనని అవాయిడ్ చేయటానికి ఓ రకమైనటువంటి ప్రజెంటేషన్ కన్వర్షన్ డిజార్డర్. అదే మాది రాజకీయాల్లో కూడా చేతకాని వాడు తనకి చేతకానిది వేరే వ్యక్తి చేసి చూపగలిగినప్పుడు అందులో ఏం విషయం లేదు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పి దాన్ని తక్కువ చూపే ప్రయత్నం చేస్తా ఉంటాం. చంద్రబాబు లాంటి వ్యక్తి వచ్చి మేము కోవిడ్ కష్టకాలాన్ని దాటుకొని ఓ బ్రహ్మాండమైనటువంటి ఇన్స్టిట్యూట్ ఆర్గనైజేషన్ కట్టి మేము ప్రజలకు అంకితం చేస్తే ఆయన వచ్చి దాన్ని తక్కువ చేసి చూపేటటువంటి ప్రయత్నం చేయటం ఆయన దిగజారుడు రాజకీయానికి అదొక నిజంగా పరాకాష్ట. ప్రతివాడు పనికి మాలిన వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మధ్యన ఎవరో ఒక పేరున్న డాక్టర్ మాట్లాడాడు. నేను I was astonish, I was stunned. కళ్ళుండి కూడా చూడలేనటువంటి గుడ్డు వాళ్ళ కింద వీళ్ళు పరిగణించారు. మీరు కూడా ఒకసారి సరదాగా వెళ్ళి చూడండి. నెఫ్రాలజిస్ట్ డాక్టర్ రాకేష్ అని ఉన్నారు, ఆయన యూరాలజిస్ట్ ఉన్నారు, వాస్కులర్ సర్జన్ ఉన్నారు, పల్మనాలజిస్ట్ ఉన్నారు, ఫిజిషియన్స్ ఉన్నారు, సర్జన్స్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, డ్యూటీ డాక్టర్స్ ఉన్నారు, anaesthetist, radiologist, pathologist, biochemist, all departments they are fully functional. One thing, ఒక కొత్త హాస్పిటల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సర్వీసెస్ డెలివర్ చేయడానికి that will take minimum couple of months of time. ఆ హనీమూన్ పీరియడ్ తప్ప బ్రహ్మాండంగా ఇప్పుడు పనిచేస్తూ ఉంది. ప్రజలకి 100కి మోర్ దెన్ 100% సర్వీసెస్ ఇప్పుడు హాస్పిటల్ నుంచి డెలివరీ అవుతూ ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్. అది ఎవరికి సాధ్యం కాని ఆయన చేసి చూపించారు కాబట్టి ఈ చేతకాని వాళ్ళంతా కూడా ఆయన గొప్పతనాన్ని తక్కువ చేసి చూపించడానికి అక్కడ ఏం లేదు, బిల్డింగ్ కట్టారు, అక్కడ మౌలిక వసతులు లేవు. ఎవడు చెప్పాడు మౌలిక వసతులు లేవు? అక్కడ లేనిదేంటి? అక్కడ లేనిదేంటి? చంద్రబాబుకు సాధ్యమైనది? ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలాంటిది ఒక్క హాస్పిటల్లో ఆయన జన్మలో కట్టించుకోగలిగాడు. చేతకాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, చేవైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
మేమే శంకుస్థాపన చేసాం, మేమే కొంత నిధులు ఇచ్చాం అని కూడా అతను వాయిస్లో వచ్చింది.
అమ్మో, ఆయన ఒక ముఖ్యమంత్రి, మాకు తెలియదా? నేను డాక్టర్నే కదా. ఆయన అప్పుడు ఇచ్చిన జీవో ఏంటో చంద్రబాబుకు తెలియదా? నిజంగా ఆయన గుండెల మీద చేసుకొని చెప్పమని చెప్పండి. ఆయన అప్పుడు ఇచ్చినటువంటి జీవో ఏంటి? Private medical colleges and private dental colleges association వాళ్ళు పలాసలో మేము ఒక హాస్పిటల్ పెట్టుకుంటాము, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే దానికోసం ప్లేస్ చూడమన్నారు. ప్లేస్ ఐడెంటిఫై చేసి ఈయన హడావుడిగా ఈయన ఫౌండేషన్ వేశాడు.
సో అది గవర్నమెంట్కి చెందిపోతుంది. అది private medical college and private dental college association వాళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుంటే అది ప్రభుత్వానికి చెందిపోతుందా? ఆయన ఇన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పెట్టించాడు చంద్రబాబు, ఒక్కటైనా ప్రభుత్వానికి చెందిందా? ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పెట్టించుకోగలిగాడా? ఎందుకా పనికి మాలిన మాటలు? ఒక్కటి గతంలో ఎంతమంది డయాలసిస్ చేయించుకునేవారు, ఇప్పుడు ఎంతమంది డయాలసిస్ చేయించుకోవడానికి ముందుకు వచ్చారు? మీరు డేటా తీసుకుని గతంలో 120 మంది ఈ ప్రాంతం నుంచి డయాలసిస్ చేయించుకుంటూ ఉంటే ఇప్పుడు తక్కువలో తక్కువ 1900 మంది డయాలసిస్ చేయించుకుంటా ఉన్నారు. అంటే ఇంతమంది డయాలసిస్ చేయించుకోవడానికి ముందుకు రావడానికి ఏంటి కారణం? ఎవడో చెప్తే జనాలు అర్థం చేసుకునేంత పరిస్థితి కాదు కదా. గతంలో ఎందుకు డయాలసిస్ చేయించుకోవడం ముందుకు వచ్చేవారు కాదు? వాళ్ళకి ఆర్థిక భారం, సరైన ఇమ్యూనిటీస్ లేవు, అవసరమైన సదుపాయాలకు లేవు.
ఇక్కడ నుంచి విశాఖపట్నం వెళ్ళాలి.
కాబట్టి వేరు వేరు ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు వెళ్ళాలా, ఆర్థిక భారం, కుటుంబానికి భారం అని ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. నిజంగా నేను కళ్ళారా చూశాను నేను ఇవన్నీ కూడా. ఈ రోజు మేము డయాలసిస్ చేయించుకున్న ప్రతి వ్యక్తికి 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము. అదనంగా డయాలసిస్ సెంటర్లు పెట్టించాం. హరిపురం, సోంపేటలో మనమే ఓపెన్ చేయించాం. ఎగ్జిస్టింగ్ డయాలసిస్ సెంటర్లో కొత్త డయాలసిస్ యూనిట్లు ఇచ్చాం. మరి ఇప్పుడు 200 పడకల ఆసుపత్రిలో 40 పడకలతో ఒక డయాలసిస్ యూనిట్ ఇచ్చాం. క్రియాటినిన్ 4-5 మధ్యలో ఉంటే 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. కమింగ్ ఫార్వర్డ్ ఫర్ డయాలసిస్ చేయించుకుంటున్న టైంలో కూడా ఎక్కడైనా అన్రెస్ట్ ఉందా మీకు? ఫోన్ చేస్తే 108 ఇంటికి వెళ్ళి పికప్ చేసుకొని డయాలసిస్ సెంటర్ తీసుకెళ్ళిపోతారు.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హాస్పిటల్లో మొత్తం స్టాఫ్ అండ్ మెకానిజం ఎప్పటికీ.
బ్రహ్మాండంగా, కంప్లీట్గా you go and check yourself, you just go and check yourself.
Palasa అంటే జీడిపప్పు, జీడి పరిశ్రమకి ప్రాముఖ్యత ఉన్న ప్రాంతం. జీడి గిట్టుబాటు ధర విషయంలో మేము ముందుంటాం, మేము అధికారంలోకి వస్తే చేస్తామని విపక్షానికి చెందిన వారు అంటున్నారు.
నాకు అర్థం కాని విషయం, గౌతు శివాజీ గారు లేకపోతే ఈ కింజరాపు రామ్మోహన్ నాయుడు లేకపోతే అచ్చెన్నాయుడు వీళ్ళు ఎలా మాట్లాడగలరని అనిపిస్తుంది నాకు. వీళ్ళంతా గతంలో అధికారం వెలగబెట్టలేదా? గతంలో జీడిపప్పు లేదా? గతంలో జీడి పరిశ్రమ లేవా? జీడి రైతులు లేరా? ఈ రోజైనా జీడి మద్దతు ధర గురించను, జీడి రైతుల సమస్యల గురించను ఇదే జీడి రైతులు ఆందోళన చేసి గత ఎమ్మెల్యే శివాజీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఎంత హేళనగా మాట్లాడాడో మా ఉద్దాన ప్రజలందరికీ మాకు తెలుసు. వాళ్ళు వచ్చి ఇప్పుడు డ్రామాలు ఆడేస్తే నమ్మేసేంత తెలివి తక్కువ వాళ్ళు కాదు ఇక్కడ మా వాళ్ళంతా. ఉద్యమం బాట పట్టినటువంటి వాళ్ళు, ఉద్యమాలు చేసిన వాళ్ళు, బాగా రాజకీయ చైతన్యం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళ డ్రామాలు అందరికీ తెలిసింది. వాళ్ళకి ఏంటంటే ఒక వార్త కావాలి.
వాళ్ళని ఎవరు ప్రజలైతే నమ్మరు. జీడి కొనుగోలుకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి విధానం మేమైతే తీసుకొని వస్తా ఉన్నాం. ఆర్బీకేల ద్వారా కొనుగోలు జరిగేట్టుగా, రెస్పెక్టబుల్ ప్రైస్ ఉండేట్టుగా ఒక స్పష్టమైనటువంటి ప్రభుత్వ విధానం. ఇదేదో మనము కంటి తుడుపు చర్యగా ఉండాలని మేము ఏ రోజు భావించాం. ఇది జీడి పంట అన్నటువంటిది నేరుగా ప్రభుత్వం కొనుగోలు చేయటంలో రకరకాల ఇబ్బందులు కాబట్టి, కమర్షియల్ క్రాప్ కాబట్టి, సో ప్రైవేట్ ప్లేయర్స్తోనే ఆర్బీకేస్ ద్వారా బుక్ చేయించి కొనుగోలు చేయించే కార్యక్రమాన్ని చేయాలి. ఇందులో అట్ the same time అంతర్జాతీయ వాణిజ్యానికి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా దీనికి ముడిపడి ఉన్నాయి కాబట్టి మద్దతు ధర విషయంలో కేంద్ర ప్రభుత్వమే జనరల్గా మద్దతు ధర అన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కాదు.
కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
సో దానివల్ల ఈ రోజు ఎన్నికల ముందు రామ్మోహన్ నాయుడు పార్లమెంట్లో మాట్లాడిస్తే సమస్య తీరిపోతుందా? ఆయన డ్రామాలు ఎవరో తెలీదు. 10 సంవత్సరాలు నువ్వు ఎంపీగా వెలగబెట్టి నువ్వు ఏ రోజైనా జీడి రైతుల గురించి మాట్లాడావా? ఇప్పుడు ఎన్నికలకేమో 2 నెలల ముందు లాస్ట్ బడ్జెట్ సెషన్లో నువ్వేమో క్వశ్చన్ అవర్లో అడిగేస్తావా? జనాలు నమ్మేస్తారు దానికి.
రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించి తీరుతామని అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఇద్దరు ఘంటాపథంగా చెప్తూ ఉన్నారు. దీనికి ఏమంటారు?
చంద్రబాబు నాయుడు మాట చెప్పాడు, లోకేష్ వచ్చి చెప్పాడు మాట, అచ్చెన్నాయుడు చెప్తున్నాడు, రామ్మోహన్ నాయుడు చెప్తున్నాడు, ఈ జిల్లాలో నాయకులందరూ వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నాకు అర్థమైన విషయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇక్కడ పోటీ చేసేది జగన్మోహన్ రెడ్డి గారు, డాక్టర్ అప్పలరాజు కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం వీళ్ళు ఎవరి తరం కూడా కాదు. కాబట్టి డాక్టర్ అప్పలరాజు పలాస నియోజకవర్గంలో గెలుస్తాడు. వాళ్ళందరూ కూడా మేము గెలుస్తాము అని చెప్పడం లేదు, వాళ్ళు ఎవరు కూడా నన్ను ఓడిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. బట్ నేను చెప్తున్నాను, నేను వాళ్ళు ఓడిస్తాను, ఓడించి తీరుతాను నేను అనడంలా, నేను గెలుస్తాను, నేను ఖచ్చితంగా గెలిచి తీరుతాను. నేను ఎందుకంటే మా ప్రాంతాన్ని అంత అభివృద్ధి చేశాను, మా వ్యక్తులకు అంత సహాయం చేశాను, మా నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి అర్ధరాత్రి అపరాత్రి లేకుండా నా తలుపు తడితే చాలు, what the best possible can be done అన్నట్టు on behalf of the government, లేకపోతే on behalf of doctor Appalaraju, లేకపోతే on behalf of Seediri family, whatever the things maybe చేశాను, చేస్తూనే ఉంటాను, చేస్తూ ఉంటాను.
ఒక సామాన్యుడైనటువంటి అప్పలరాజు ఎమ్మెల్యేగా, మంత్రిగా 5 సంవత్సరాల కాలంలో అసలు ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏంటి? మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నికైతే చేపట్టాల్సినటువంటి అభివృద్ధి.
మా పలాస నియోజకవర్గం గురించి చెప్పాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా పలాసని ఒక రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్స్గా మార్చాను నేను. గమ్మత్తుగా మా నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ లేకపోతే ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మంజూరు చేయించాను. ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ మంజూరు చేయించుకున్నాను. 3 అర్బన్ పిహెచ్సిలు మంజూరు చేయించుకున్నాను. 2 కొత్త పిహెచ్సిలు మంజూరు చేయించుకున్నాను. ఉన్న 2 సిహెచ్సిల్ని కోట్లు ఖర్చు పెట్టి బాగు చేయించుకున్నాను. మా ప్రాంత ప్రజల కోసం ఒక 200 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించుకున్నాను. మా ప్రాంతం అంటే ఇచ్చాపురం పలాస నియోజకవర్గ ప్రజల కోసం 700 కోట్లతో ఒక వైఎస్ఆర్ సుజలధార మంచినీటి ప్రాజెక్టును తెచ్చుకోగలిగాం. మా మున్సిపాలిటీ ప్రజల కోసం 110 కోట్లతో ఒక ఏఐబి మంచినీటి ప్రాజెక్టును తెచ్చుకోగలిగాం. నువ్వులరే మంచినీపేట దగ్గర జెట్టి మంజూరు చేయించుకుని దాన్ని కూడా హార్బర్గా మార్చుకునేటటువంటి కార్యక్రమం చేయబోతుంది. నా నెక్స్ట్ 5 సంవత్సరాలకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి
ప్రధానమైనటువంటి
ఆఫ్ షోర్ పనుల్ని శరవేగంగా పట్టాలు ఎక్కించుకోగల శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే గవర్నమెంట్లో దాన్ని పూర్తి చేయాలన్నటువంటిది మా అదర్ ఆబ్జెక్టివ్. మా పలాసలో ఒక అదనపు ఇండస్ట్రియల్ ఎస్టేట్ మంజూరు చేయించుకోగలిగాం. 1 or 2 big industries తీసుకొని రావాలని ఆ ల్యాండ్ బ్యాంక్ క్రియేట్ చేసి ఉంచాను. అది మా తదుపరి గవర్నమెంట్లో మా అదర్ థర్డ్ ఆబ్జెక్టివ్. మా సిక్కోలు జిల్లా ప్రజల కోసమని వలసలు నివారించాలని మూలపేట పోర్టు పనుల్ని చాలా సగర్వంగా ప్రారంభించుకోగలిగాం. నిజానికి ఇది నా జీవితంలోనే ఒక గొప్ప అచీవ్మెంట్గా నేనైతే భావిస్తాను. నేను అంటే పోర్టును రౌండ్ చేయడంలో చాలా క్రియాశీలకంగా ఎవ్రీ ఇంచ్ టు ఇంచు చాలా కష్టపడి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ఆయన సంకల్పం మేరకు, one thing I want to reiterate myself is Jaganmohan Reddy గారి సంకల్పం మేరకు, ఆయన అనుకోకపోతే ఈ జిల్లా ప్రజలకి అలాంటి ఒక గొప్ప ప్రాజెక్ట్ రాదు. మరి అలాగనే పెంచి తిత్లీ పరిహారం ఇస్తామన్నాం, ఇచ్చుకోగలిగాం. తిత్లీ వల్ల నష్టపోయిన మా ఉద్యాన ప్రాంతాన్ని మళ్ళీ పచ్చగా పునర్నిర్మించుకోగలిగాం. అనేకమైన రోడ్లని డబుల్ రోడ్ చేసుకోగలిగాం. మరి ముఖ్యంగా మా మున్సిపాలిటీని సుందరీకరణ చేసుకోగలిగాం. 80 అడుగుల రోడ్డు చేసుకుని బ్రహ్మాండమైన షాపింగ్ కాంప్లెక్స్ వచ్చి కలకలలాడుతూ ఉంది ఈరోజు మా పలాస కాసిపేట. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ 5 ఏళ్ల కాలం మా ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఒక స్వర్ణయుగంగా చెప్పొచ్చు. ఆఫ్షోర్ పనులను పూర్తి చేయటం, హిరమండలం లిఫ్ట్ ఇరిగేషన్ పనులను పూర్తి చేసి ఆ శివారు ప్రాంతానికి నీరు రప్పించడం, మదన్ గోపాల్ సాగర్ డీటూరింగ్ చేయటం, మరి అలాగనే ఇరిగేషన్ కొన్ని చిన్న చిన్న ఇరిగేషన్ వర్క్స్ తిత్లీలో నష్టపోయిన, తిత్లీ వల్ల డ్యామేజ్ అయిన ఇరిగేషన్ వర్క్స్ అన్నింటినీ కూడా పూర్తి చేయగలగటం, మూలరే మంచినీపేట హార్బర్ను పూర్తి చేయటం, పారిశ్రామికంగా అభివృద్ధి చెందించడం అన్నటువంటి రాబోయే 5 ఏళ్ళకి నేను టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తా ఉన్నా. ప్రజలందరికీ నేను ఆశీర్వాదం ఇవ్వమని కోరుతా ఉన్నా, తోడుగా నిలవమని కోరుతా ఉన్నా. నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తూ, నా మీద లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తూ, కొండల్ని పిండేద్దామని ప్రయత్నించినటువంటి వాడు ఈ రోజు నన్ను టార్గెట్ చేసుకుని మాట్లాడుతూ ఉన్నారు.
ఈ ప్రత్యర్థి వర్గాలు ఎప్పుడు ఆరోపిస్తుంటాయని
కొండలను పిండేద్దాం అన్నటువంటి వ్యక్తులు ఈ రోజు నాకు వ్యతిరేకంగా పనిచేస్తూ తిరిగి నన్ను దూషిస్తా ఉన్నారు. పలాస నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాను, ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
ఈ నియోజకవర్గంలో భూ కబ్జాలు ఎక్కువ అవుతున్నాయి, కొండల్ని పిండి చేస్తున్నారు, కొండలు మాయమైపోతున్నాయని వివిధ రాజకీయ పార్టీలు, కొన్ని సంఘాలు కూడా ఆరోపిస్తూ ఉన్నాయి. అసలు
ఆరోపణలు చేయడం ఈజీ కాబట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒక్కటంటే ఒక్కటి, ఇదిగో పలానా వాడు నా మనిషి అనేవాడు పలానా దగ్గర ల్యాండ్ గ్రాబ్ చేశాడని చెప్పి ఒక్కటి చూపించమని చెప్పండి. వాళ్ళు దొంగలండి. వాళ్ళ బ్రతుకు ఎవరికి తెలియదు. తెలుగుదేశం పార్టీలో పనిచేసేటటువంటి వాళ్ళ బ్రతుకు ఎవరికి తెలియదు. వాళ్ళు ఈరోజు డాక్టర్ అప్పలరాజు గురించి మాట్లాడడం నాకు అర్థం కాదు. దొంగలు ఎప్పుడు కూడా అలానే మాట్లాడుతూ ఉంటారు. దానికి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీనిపైన అయితే పక్కా క్లారిటీ ఉందని నేనైతే మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
ఈ నియోజకవర్గంలో తీవ్రంగా వలసలు ఉన్నాయి. అయితే మీరేమో వలసల నివారణకి ఈరోజు మీకు పోర్టు ఉపయోగపడుతుంది అంటున్నారు. ప్రతిపక్షాలేమో పోర్టు కేవలం ఇది పెద్దలకి ఉపయోగపడడానికి మాత్రమే తప్ప ఈ ప్రాంతంలో ఉండేటటువంటి మత్స్యకారులకు లేదనుకుంటే పేద వర్గాల కోసం కాదని ఒక మాట చెప్తారు.
వైజాగ్లో పోర్ట్ ఉంది, అక్కడ ప్రజలకి ఉద్యోగాలు కల్పించలేదా? గంగవరంలో పోర్టు ఉంది, అక్కడ ప్రజలకు ఉద్యోగాలు కల్పించలేదు. కృష్ణపట్నం పోర్టు ఉంది, ప్రజలకు ఉద్యోగాలు కల్పించలేదు. పోర్ట్ అంటే ఓన్లీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అయినా అక్కడ పారిశ్రామికీకరణ జరగదా? పారిశ్రామికీకరణ జరిగితే అక్కడ ప్రజలకి అవకాశాలు రావా? ఏం మాటలవి నాకు అర్థం కాదు. చంద్రబాబు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ జిల్లాకి ఒక్కటంటే ఒక్క ప్రాజెక్ట్ ఇవ్వలేకపోయాడు సరికదా, మళ్ళీ తిరిగి పోర్టు కడుతున్న వాళ్ళకి అది పెద్దల కోసం పేదల కోసం కాదని ఆ పిచ్చి మాటలు ఏంటి, ఆ వెర్రి మాటలు ఏంటివి? అవగాహన లేనటువంటి యూస్లెస్ ఫెలోస్ మాట్లాడి నన్ను అడిగితే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి పని. ప్రతి ఒక్కరూ దీన్ని ఆశీర్వదించాలి, ఆమోదించాలి తప్ప అలా ఎలా మాట్లాడగలరు అనేది నాకు అసలు అర్థం కాదు.
అవును, సామాజిక వర్గాలు మీకు దూరంగా ఉన్నాయని కొన్ని మీకు టార్గెట్ చేసి ఎలాగైనా వాళ్ళే విజయం సాధించాలనే అభిప్రాయంతో ఉన్నట్టు.
బలం లేనటువంటి వాడు రకరకాల వక్ర మార్గాల్లో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నాకు అన్ని సామాజిక వర్గాల మద్దతు ఉంది కాబట్టి ఏ రోజు కూడా మేము ఎక్కడ కులం అన్నటువంటి ప్రస్తావన కూడా తీసుకొని రాకుండా మేము రాజకీయంగా ముందుకు వెళ్తూ ఉంటాం. That is my philosophy, that's my philosophy. ఏ రోజు కూడా ఎక్కడ కులం అన్నటువంటి ప్రస్తావన రాదు. అన్ని కులాలకి సమాన ప్రాతినిధ్యం ఉంటుంది. మాకు ఎక్కువ ప్రాతినిధ్యం కావాలి, మాకు ఎక్కువ ప్రాతినిధ్యం కావాలనుకునేటటువంటి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు మాకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇవ్వలేదని అడుగుతారు. ఇప్పుడు ఉన్నటువంటి జనాభా దామాషా పద్ధతిన ఆయా సామాజిక వర్గాలకి ఆ స్థాయిలో పదవులు లేదా ఇంకోటి ఇంకోటి అన్నటువంటి ప్రాతినిధ్యం ఉంటుంది. ఇది ఎవరైనా అర్థం చేసుకోవాలి. నేనైతే అదే పద్ధతిలో పనిచేస్తాను. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా దామాషా పద్ధతిలో ప్రతిదీ వెళ్ళిపోతుంది. ఇంత ఇందులో పెద్ద మనం చెప్పుకోవడానికి మాట్లాడుకోవడానికి ఏం లేదు దీన్ని.